హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లకి సంబంధించిన ప్రస్తుత సమాచారం అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. చాలామంది అయితే కనుక శాలరీస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజానికి చూసుకున్నట్లయితే కనుక మార్చి ఎండింగ్ వల్ల అయితే ముప్పై ఒకటో తారీఖు, అదేవిధంగా ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటో తారీఖు కూడా బ్యాంక్స్ అయితే వర్క్ చేయవని మనం ముందుగానే చెప్పుకోవడం జరిగింది. అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ అందరికీ న్యూస్ అయితే తెలుసు. సో ఒకటో తారీఖున అయితే కనుక జీతాలు, పెన్షన్లు పడవని అయితే అందరూ ముందుగానే ప్రిపేర్ అయి ఉన్నారు. ఇక రెండో తారీఖు నుంచి అమౌంట్ అయితే పడుతుందని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ అమౌంట్ అంటే శాలరీస్ క్రెడిట్ అవుతాయని చూస్తున్న వారందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ అయితే కనుక షాక్ ఇచ్చింది. మూడో తారీఖు వరకు కూడా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ అయితే పని చేయదు, మెయింటెనెన్స్లో అయితే ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా ముందుగానే తెలియజేశారు. అంటే ఇంక ఈ రోజు ఎవరికి కూడా శాలరీస్ అయితే క్రెడిట్ అవ్వలేదు. ఇక రేపు ఉదయం నుంచి సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ అయితే కనుక పనిచేస్తుంది అని అయితే చెప్తున్నారు. రేపు ఉదయం అంటే తొమ్మిది దాటిన తర్వాత పదింటికి ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అయితే తెలీదు. రేపు ఉదయం దాటి సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి ఇంకా ఉద్యోగులు, పెన్షనర్కి శాలరీస్ అయితే క్రెడిట్ అవుతాయి. చాలా వరకు బిల్లులన్నీ కూడా రెడీగానే ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం అయితే కనుక మార్చి ఇరవై ఎనిమిదిన బహిరంగ మార్కెట్లో అయితే అప్పు తీసుకుంది. అంటే ఆర్బీఐ వద్ద సెక్యూరిటీలో వేలం వేసుకుంటూ వేలం వేసి నాలుగు వేల కోట్ల రుణం అయితే పొందింది. ఏప్రిల్ రెండవ తేదీన ఈ నగదంతా కూడా అంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జమ కానుందని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు మరి అమౌంట్ ఎంత, ఇరవై ఎనిమిదో తారీఖున అయితే కనుక బహిరంగ మార్కెట్లో అప్పు తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వము ఆర్బీఐ సెక్యూరిటీలను వేలం వేసి. సో నాలుగు వేల కోట్లు రుణం అయితే కనుక ఈ రోజు అకౌంట్లో అంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అకౌంట్లో ఈ రోజు జమ కానుంది. సో రేపు ఉదయం సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ వర్క్ చేసిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా శాలరీస్, పెన్షన్స్ అయితే క్రెడిట్ అవ్వడం మొదలు పెడతా మొదలు మొదలు అదే మొదలయ్యే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా మే నెల వరకు మరో తొమ్మిది వేల కోట్ల రుణం తీసుకునేందుకు కూడా ఆర్బీఐకి ప్రతిపాదనలు పంచి పంపించింది ప్రభుత్వం. అంటే మరో తొమ్మిది వేల కోట్ల మేర రుణం తీసుకునేందుకు అంటే మే నెల వరకు. సో రేపు మధ్యాహ్నం దాటిన తర్వాత మూడో తారీఖు మధ్యాహ్నం లేదా ఉదయం పదకొండు గంటలు దాటిన తర్వాత నుంచి అయితే కనుక ఇంకా జీతాలు, పెన్షన్లు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం రాత్రి తొమ్మిదింటి వరకు కూడా ఈ యొక్క పెన్షన్లు కానీ శాలరీస్ కానీ క్రెడిట్ అవుతూ వస్తున్నాయి మామూలు ఉత్తప్పుడు కూడాను. సో రేపు మధ్యాహ్నం దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయాల్సిందే. మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచే పెన్షన్స్ లేదా శాలరీస్ అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం అయితే ఇది. రేపు ఉదయానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది.